నమస్తే అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఈరోజు వీడియో సాయంత్రం పూట అప్లోడ్ చేస్తున్నానండి. పొద్దున్న కుదరలేదు ఈ ఒక్క రోజుకి. ఇదిగోండి టైం ఆరైంది, ఇప్పుడే అప్లోడ్ చేద్దామని చెప్పి వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మన కుటుంబం ఇంకా పెద్ద కుటుంబం అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇంకా ఈరోజు వీడియో ఏమంటే,
పొద్దున్న వెళ్ళి ఇక ఈ టైంకి వస్తారండి ఈయన ఇంటికి. ఇప్పుడు టైము ఎనిమిదిన్నర అవుతుంది. ఇక ఒక్కొక్కసారి ఏడు గంటలకే వచ్చేస్తారు, ఒక్కొక్కసారి ఎనిమిదిన్నర తొమ్మిది కూడా అవుతుందండి. ఇక వస్తూ పువ్వులు మాల కట్టావా గుళ్ళో ఇచ్చొస్తాను, మళ్ళీ పొద్దున్నే తెల్లవారుజామునే పూజ మొదలు పెట్టేస్తున్నారు కదా అని అంటున్నారు. ఇంకా నేను కట్టలేదు, ఇప్పుడు ఇచ్చేస్తాను అంటున్నారు. రేపు పొద్దున్నే తెల్లవారుజామునే లేచి ఐదు గంటలకు లెగిసి వెళ్ళి ఇద్దరు కానీ అని చెప్పి చెప్తున్నాను. కాదు అట్లా కాదులే, నేను మళ్ళీ లేవలేకపోతాను, లెగుస్తాను తెలియదు, త్వరగా కట్టేసి ఇచ్చేసేయి తీసుకెళ్తాను అని అంటున్నారు. ఇక నేను ముగ్గే వేసేసి కట్టిస్తాను, అయితే రండి లోపలికని చెప్పి ముగ్గు వేద్దామని చెప్పి వెళ్తున్నానండి. పెందలకాడే సందకాడే ఐదు గంటలలోపే వాకిలది ఊడ్చేసి నీళ్ళు చల్లేసి చీపురుతోటి కూడా నెట్టేసేసాను. అయినా కూడా అక్కడక్కడ గుంటల్లో నీళ్ళు నిలిచి కొంచెం నీళ్ళు నీళ్ళుగా ఉంటా ఉంటాయి. ఇక అందుకని చెప్పి ఇట్లాగ ముగ్గు వేసే ముందర కూడా ఆ నీళ్ళు ఏమి తడి అనేది లేకోకుండా ఊడ్చేస్తానన్నమాట నీట్గా. ఏమంటే కొంచెం తడి ఉన్నా కూడా ముగ్గు వేసినా కూడా ఆ నీళ్ళల్లో కలిసిపోయి పాకిపోయినట్లుగా అనిపిస్తుంది. ఇక అందుకని చెప్పి అలా తుడిచేస్తాను. ఇది రెండు గీతల ముగ్గు వేస్తాను. ఇదేమో ఇది కమలం వేస్తాను కదా ముందు, అట్లాగే మామూలుగా కమలం వేసాను. అంతకు ముందల ఈ పైకి వేసేదాన్ని, చిన్న ముగ్గులే కదా ఎందుకులే అక్కడ వాకిట్లో నీళ్ళు నిలిచిపోతున్నాయి అని విసుగొచ్చేసి ఇక వాకిట్లో వేయకుండా యువతల మెట్ల మీద వరకు వేసుకుంటూ ఉండేదాన్ని. అసలు అంటూ ముగ్గు లేకుండా ఉండకూడదు కదా అందుకని చెప్పి. ఇంకా ఇప్పుడు అయితేనేమో సంక్రాంతి నెల పట్టారు కదా, ఇక ధనుర్మాస ముగ్గులని వేస్తూ ఉంటాం కదా ఈ నెలంతా మంచి మంచి ముగ్గులు చాలా బాగుంటాయి. ఇంకా అలా అని చెప్పి నేను కూడా వేద్దామని చెప్పి ఇలాగా ఇక బయటే నీళ్లు నిలిస్తే నిలిచినాయి, మరి ఏం చేయాలి ఈ నెల ఎలాగోలా అలాగే కష్టపడదాంలే, నీళ్ళతో అట్లా తుడిచేసుకుందాం ఒకటికి రెండు సార్లు అనుకుని ముగ్గులో కొంచెం బియ్య పిండి కూడా కలిపేసి చూడండి ఎంత తెల్లగా ఉందో ముగ్గు, చాలా బాగుంది కదా. ఇంకా ఇట్లా ముగ్గు అయితే వేస్తున్నాను. పెద్ద పెద్ద గీతల ముగ్గులు అంటూ నాకేమి రావండి, వచ్చు కానీ చిన్న చిన్న ముగ్గులే వేస్తాను. ఇక అవే కొంచెంగా మీకు షేర్ చేద్దామని చెప్పి ఇలాగ వీడియో తీసి చూపిస్తున్నాను అనమాట. ఇలా రెండు గీతలతో వేస్తే నిండుగా ఉంటుంది కదా. సంక్రాంతి నెల పట్టినప్పుడు నాలుగు గీతలతో కూడా వేస్తారండి. మా అమ్మ అయితే ఎంత బాగా వేసేదో మెలికల ముగ్గులు. నాకైతే ఆ మెలికల ముగ్గులే రావండి, ఒకటి రెండు వచ్చు కానీ అన్ని ముగ్గులు అయితే రావు. ఇక ఈ ముగ్గు వేసిన తర్వాత పసుపు కుంకుమ కూడా వేస్తారు కదా. అంటే పసుపు కుంకుమ అంటే మనం దేవుడికి పెట్టుకుని ఇంట్లో వాడుకునే పసుపు కుంకాలు కాదు, కలర్స్ పసుపు కుంకాలు ఉంటాయి కదా, అవి వేస్తాను. అవి నిండుకున్నాయి. ఇక అందుకని చెప్పి తీసుకొచ్చే వరకు ఇక అట్లాగే ముగ్గు వేసేద్దాంలే. వాటిలో ఈ ముగ్గులో అవి కలర్స్ వేస్తే పసుపు ఎరుపు రంగులు వేస్తే భలే నిండుగా అందంగా ఉంటుంది. ఇంకా దగ్గరగా పెట్టి చూపిస్తున్నాను. చాలా చలిగా ఉందండి, అందుకని ఇక ఏదో ఒక ముగ్గులే చిన్న ముగ్గు వేసేసానులే ఈసారికి, ఇంకా రోజు ఒక్కొక్క ముగ్గు వేసుకుంటూ ఉండొచ్చు అని చెప్పి వచ్చేసాను. అందులో ఈయనేమో తొందర పెడుతున్నారు, త్వరగా దండ అల్లేసి ఇచ్చేసేయి నేను తీసుకువెళ్ళాలి అని. ఇదిగోండి చూడండి ముగ్గు బాగుందా, ఇలా వేస్తానండి నేను. లతలు లతలు చెట్లు అన్నీ బాగానే వేస్తాను, చిన్న చిన్న ముగ్గులు వేస్తాను అనమాట. ఇక ఆ ముగ్గు వేయటం అయిపోయిన తర్వాత ఇంట్లోకి వచ్చేసి పూలు తీసుకొచ్చారు కదా, ఈ పూలన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచుతాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం సరిపడినంత దండకి సరిపడినంత తీసి ఇలాగ అల్లుతూ ఉంటాను అనమాట. పెద్ద పెద్ద దండలు అల్లుతూనే ఉండేదాన్ని, కాకపోతే ఇప్పుడు కొంచెం చిన్న దండలుగా చాలు అని అని అంటే గుళ్ళో అందరు భక్తులు అందరూ తీసుకొస్తారండి దండలల్లి. చెట్లు పూలు ఉంటాయి కదా అవన్నీ, శంఖం పూల దండలు, గన్నేరు పూల దండలు చాలా బాగుంటాయండి. ఎంత బాగుంటాయి అంటే స్వామివారికి ఇచ్చే దండలు. నేనైతేనేమో ఇలాగా పువ్వులు స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టిన పువ్వులతోటి అల్లాల్సి వస్తుంది అని అనుకుంటా. అవే చెట్లు అయితే అప్పటికప్పుడు తాజాగా కోసుకుని తులసి మాలలు కూడా అల్లుతారండి, చాలా బాగుంటాయి. ఆ దేవుడికి ఏది తక్కువ అండి, తలుచుకుంటే అన్నీ ఆయన చక్కగా రప్పించుకుంటారు రాములు వారు, సీతాదేవి, లక్ష్మణ స్వామి, కృష్ణయ్య తండ్రి, గోదాదేవి, అక్కడే ఆంజనేయ స్వాముల వారు కూడా ఉన్నారు కదా వారికి. ఇంకా అందరూ ఇచ్చిన దండలు అందరి దేవుళ్ళకి వేస్తారనమాట మా పూజారి గారు. ఇంకా చకచక ఈ పూల దండలు ఈరోజు ఒక్క చామంతి పూలతోనే దండ అల్లుదాము ఇలా గుచ్చేస్తున్నానండి. తొడియాలు తీసేసి ముందుగానే ఇట్లా గుచ్చేస్తే సింపుల్గా ఉంటుంది కదా, సరిపోతుందా లేదా అని చెప్పి చూసుకుంటూ ఇట్లాగా ఒకసారి చూసుకుంటూ మళ్ళీ చాలదనుకుంటా అన్నట్టు ఉంటే ఇంకొంచెం నాలుగు పువ్వులు తీసేసి ఇలా గుచ్చేసి ఇంకా అల్లేస్తున్నానండి. ఇట్లాగ ఇచ్చేస్తే ఇప్పుడు ఈ పూట ఇచ్చేసాం అనుకోండి, పొద్దున్నే పూజారి గారు ఐదు గంటలకే అలంకరణ అది చేసేస్తారు దేవుళ్ళకి, రామ్ సీతారాముల వారికి, లక్ష్మణ స్వామికి, అందరి దేవుళ్ళకి అలంకరణ చేస్తారు కదా. ఇంకా అలంకరణ చేసేటప్పుడు వేస్తారులే అని చెప్పి అప్పుడు మేమేమో పొద్దున్నే తీసుకెళ్ళి ఇద్దామంటే లేట్ అయిపోతుంది, ఈ పూట ఇచ్చేస్తానని అన్నారని చెప్పి ఇంకా అల్లేసి పెట్టేశాను. ఇంక ఇవేమో విడి పువ్వులు అనమాట. కొంచెం రకరకాలుగా తీసుకొచ్చారు కదా, తెల్ల చామంతి, పింకు, గులాబీ, పసుపు చామంతి ఇవన్నీ తీస్తున్నాను. ఇంకా ఏమంటే ఇంకో చామంతి కలర్ కూడా తీసుకొచ్చారండి, అది లావెండర్ చామంతి అనుకుంటా. ఇక ఈ పువ్వులు ఉన్నాయి కదా, ఇవి మంత్రపుష్పానికి విడిగా దేవుని పాదాల వద్ద పెడతారనమాట ఈ పువ్వులు. అందుకని చెప్పి విడి పువ్వులు కూడా కొంచెం ఇస్తాను. విడి పువ్వులు అవి కొంచెం అవి కొంచెం కలర్లు కొంచెం పూలు ఇస్తే అవి మంత్రపుష్పానికి ఉపయోగపడతాయి, దేవుడి దగ్గర పాదాల దగ్గర ఉండటానికి మంచిగా ఉంటాయి అని చెప్పి ఆ విడి పువ్వులు ఇదిగోండి ఈ దండ మాత్రం ఇస్తున్నాను. చాలా బాగుందని చెప్పి అనుకో అని మీతో చెప్తున్నాను అనమాట. అసలు వీడియోలో మంచిగా కనిపించట్లేదు కానీ ఎంత కలర్, ఎంత పూర్తి ఎల్లో కలర్ అనమాట, ఎంత బాగుందోనండి. నిండు కలరు పసుపు చాలా బాగుంది. పువ్వులు కూడా భలే మంచి స్మెల్ వస్తుంది. ఇంక ఇలాగా బ్యాగ్లో వేసి ఇచ్చేసాను కదా, ఇక తీసుకెళ్తాను అని అంటే ఇక పూల దండలు అంతా కట్టేయడం అయిపోయిన తర్వాత అవి ఆ రెండు బ్యా ఆ రెండు సంచులు క్యారీ బ్యాగులు ఏమో ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను మళ్ళీ రేపటికి. ఇంకా ఇవన్నీ సర్దుకుంటున్నాను అనమాట. సూది దారం మళ్ళీ అక్కడ ఇక్కడ పడేస్తే మళ్ళీ రేపు చేసుకునే టైంకి వెతుక్కోవాలి. ఒక చాట అనేది గుర్తుగా పెట్టుకుంటే వెంటనే పని అనుకోగానే టక్కుని తీసుకోవటానికి ఉపయోగపడుతుంది కదా అని చెప్పి ఇంకా ఇచ్చేసాను. ఇది తెల్లారిపోయిందండి. అంతా టిఫిన్లన్నీ తినే చేసేసి మంచిగా అన్నీ సర్దేసేసి పడుకున్నాను కదా. ఎప్పుడు వంటగదిలోనే ఉంటూ చూపిస్తున్నారని చెప్పి కామెంట్ పెట్టారండి. సరే అలాగే అంటున్నారు కదా, నిజమేనండి, నాకే అనిపిస్తుంది ఎప్పుడు ఈ వంట చేస్తానే చూపిస్తున్నాను కదా, అప్పుడప్పుడు కూడా అన్నీ తీయాలి అని అనుకుంటూ ఉంటున్నాను. కానీ పనంతా వంటగదిలోనే ఉంటుంది, ఇంకా అప్పటికప్పుడు అక్కడే తీసేస్తున్నాను అనమాట వీడియో. ఇంకా పై పైన బూజు పట్టిందండి, సరేమని చెప్పి బూజు కర్ర తీసానా. ఈ బూజు క బూజు పట్టిన దానికంటే ఈ బూజుది అంతా ఈ కర్రది ఊడిపోయేదే పొట్టిపోయి చీపిరి, ఈతాకుల చీపిరి ఇది, అదంతా పొట్టిపోయి బూజు కంటే కూడా ఆ చీపిరే రాలిపోతుంది అట్లాగా తీస్తుంటే. ఇక పై పైన పట్టిందిలే పండగలు అన్నీ వచ్చేస్తున్నాయి కదా అని చెప్పి ఉన్న వరకు ఇలాగా తుడిచేస్తున్నాను అనమాట. ఎక్కువగా పట్టనిచ్చినా కూడా మనం ఎక్కువసేపు శ్రమ పడాలి, చాలా కష్టపడాలి. ఇదంతా ఎందుకు, లైట్గా ఉన్నప్పుడే అప్పటికప్పుడు కొంచెం కొంచెంగా ఉన్నప్పుడే దులిపేసుకుంటూ ఉంటే మనం ఎప్పుడు ఏ చేసేటప్పటికి కూడా పని సులువుగా ఉంటుంది కదా అని చెప్పి ఇంకా వీడియో తీస్తుంది మా అమ్మాయి, నేనేమో దులుపుతున్నాను అనమాట. ఈయనకి పొద్దున్నే క్యారేజీ అది ఇచ్చేసాను, వెళ్ళిపోయారు. తీసేసుకొని ఇంకా పూజా కార్యక్రమాలు అన్నీ అయిపోయినాయి. ఇక బట్టలు ఉతికే ముందల ముందల కొంచెం ఇలాగ ఊడ్చేస్తానమ్మా, కొంచెం వీడియో తీసి పెట్టంటే తీస్తుంది. ఇంకా చుట్టూ ముందల బయట అంటూ దులిపేసుకుంటే తర్వాత ఇంట్లో కూడా అప్పుడప్పుడు దులుపుతూనే ఉంటాను కదా, వారానికి పది రోజులకి అంతగా ఏముండదు. అయినా కూడా ఇల్లు కూడా బూజు దులపాలండి, పండగలు వస్తున్నాయి కదా. అసలు ఈ పాటికే చేసేసుకోవాలి, కానీ ఇంకా ఏం చేస్తాం, చేసుకుందాంలే నిదానంగా అని చెప్పి అశ్రద్ధ చేశాను అనమాట.
ఇదిగోండి, ఇక ఊరికి ఊరికే సా సాలి పురుగులు అంటారు కదా, అవి జల్లెడెల్లే పెట్టేసి అక్కడికక్కడే తీగ తీగల్లాగా బూజులు వచ్చేస్తున్నాయి. ఇక అది అలా వదిలేసాను అనుకోండి, ఇంకా ఎక్కువైపోతుంది ఇదంతా అని చెప్పి ఈ మూలలమ్మటేమో ఏంటో మట్టి గూళ్ళలాగా కట్టేస్తున్నాయండి. అది చీపురుతోటి ఎంత నెట్టినా కూడా కర్ర పెట్టి పొడిచినా కూడా పోవట్లేదు. మరి అది ఎట్లాగో ఏంటో ఇటు పక్కన ఉంటుంది. ఇవంతా చిన్న చిన్నవి అయితే కొంచెం తీసేసాను కర్రతో పుట్టి పొడిచేసి. చిన్న చిన్న మట్టి గూళ్ళులాగా పెడుతున్నాయి. మరి అవేంటో నాకు అర్థం కావట్లేదు. ఆ ఆ గూళ్ళో మరి ఏదన్నా పురుగు ఉంటుందో ఏమో, అవి ఇంకా వచ్చిన వరకు వస్తున్నాయి. మరి అందకపోతే నేనేం చేసింది ఏమీ లేదు కదా అని చెప్పి వదిలేస్తున్నాను. అదిగోండి అట్లాగా మూలమ్మట అనమాట. ఇదిగోండి ఈ మూలమ్మట కూడా అట్లాగ ఉంది. అదిగోండి కనిపిస్తుంది నల్లగా అలాగనమాట. కానీ ఎప్పటికప్పుడు నీట్గా చేసుకుంటే అంతలా ఉండదు. ఇంకా గుమ్మడికాయ కూడా బాగానే ఉందిలే, అమావాస్యకి కడతాను అనమాట గుమ్మడికాయ. ఎప్పుడైనా చెడిపోతే ఇంకా గుమ్మడికాయ తీసేసి కొత్త గుమ్మడికాయ తీసుకొచ్చి పూజ చేసి సాంబ్రాణి పొగ ధూపం అంతా వేసి అమావాస్య అమావాస్యకి కట్టుకుంటాము. కుళ్ళిపోకుండా ఉన్నప్పుడు ఇంకా ఎందుకులే కట్టుకోవటం. అదిగోండి ఆ మూల అనమాట. అట్లా మూలమ్మట గట్టిగా మట్టి గడ్డలాగా కట్టేసి పోవట్లేదు. ఇక ఇదిగోండి ఈ మాత్రంగా శుభ్రంగా దులిపేసేసాను. ఇక ఈ బూజు ఇదంతా కింద పడిపోతుంది కదా, కడగకపోతే నీళ్లు పోసి కడగకపోతే మళ్ళీ అదంతా ఇంట్లోకి వచ్చేస్తుంది, నడుస్తూ ఉంటాం కదా అని చెప్పి. ఇక ఈ పని అంతా అయిపోయిన తర్వాత కడిగేసేద్దాము అని చెప్పి అనుకుంటున్నాను. చూడండి ఇక ఈ మాత్రంగా ఈ మనీ ప్లాంట్ చక్కగా అవతల పక్కగా గోడకు ఉండేది, ఇంకా తీగది కిందకి పడిపోయిందని చెప్పి తీసుకొచ్చి గుమ్మానికి పెట్టాను అనమాట. అంతగా పెట్టడం నాకు రావట్లేదు. ఇదేమో ఎక్కువ గుబురైపోయింది, అటేమో పల్చని తీగ అయిపోయింది. ఇంకా ఏం చేస్తాం, ఉంటే ఉందిలే ఇలాగా అని చెప్పి ఇక అలా మామిడి తోరణం కట్టినట్టుగా ఉంటుందిలే అని చెప్పి వదిలేసాను అనమాట. కొంచెం తీగ ఎక్కువైతే బాగుంటుంది. ఇక ఆ పని అంతా అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇంకా పైప్ పెట్టేసి నీట్గా కడిగేసానండి. ఈ బండరాళ్ళలో ముగ్గు వేయటానికి కూడా మంచిగా అనిపించదు, వేసినా ఉండదు, వేయకపోయినా కూడా మంచిగా అనిపించదు అన్నట్లు ఉంది. ఇక్కడేమో తులసమ్మ తల్లికి ఎండ ఎక్కువగా రాదనమాట. ఎక్కువగా రాకపోవటం వల్ల ఎప్పుడు తులసమ్మను కొత్త కొత్త తులసమ్మల్ని పెట్టాల్సి వస్తుంది నేను. ఇంకా తులసమ్మ అనేది మాత్రం లేకోకుండా ఉంటే నాకు అస్సలు ఏదోలా అనిపిస్తుంది. ఇంకా అంత మాత్రం అన్నా పెట్టుకున్నా కదా అక్కడ వరకు అని అనుకుంటూ ఇక ఉన్న దాంతోనే సరిపెట్టుకుంటున్నానండి. ఇదిగోండి ఈ మాత్రంగా బండలంతా శుభ్రంగా కడిగేసాను. అప్పటికే ఆరిపోయింది నేను వీడియో తీసేసరికి. బూజు దులిపేసి కడిగేసేసాను కదా, నీట్గా ఆరిపోయిందండి. ఎంత మట్టి వస్తుందోనండి ఆ గాడిల్లో ఇరుక్కుపోయి. వారానికి ఒకసారన్నా కడగకపోతే నేల అస్సలు బాగోదు. ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోలేకపోతే ఈ ఇక్కడ ఉన్న మట్టి అంతా మళ్ళీ ఇంట్లోకి వస్తుంది నడుస్తూ ఉంటే. అందుకని చెప్పి ఎప్పటికప్పుడు ఊడ్చేసి రోజు ఊడ్చేస్తాను, అప్పుడప్పుడు కడుగుతూ ఉంటానండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.